T V four Telugu news కి స్వాగతం. పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని ముస్లిం సోదరులు నిర్వహించుకునే ఇఫ్తార్ విందును సోదరభావంతో పాటు ఐక్యతను చాటి చెప్తాయని ప్రముఖ వైద్యులు డాక్టర్ కూరపాటి ప్రదీప్ కుమార్, డాక్టర్ కుసుమరాజు రవికుమార్, డాక్టర్ భాస్కర్ రెడ్డి అన్నారు. గురువారం Stambhadri medical association Khammam medical staff ఆధ్వర్యంలో ఖమ్మంలోని పిఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో జరిగిన ఇఫ్తార్ విందుకు వారు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. ముప్పై రోజుల కఠోర ఉపవాస దీక్షలతో కొనసాగే మాసం రంజాన్ మాసమని, దాన ధర్మాలకు నెలవు రంజాన్ మాసం అన్నారు. నెలవంక దర్శనంతో ఆరంభమైన ఉపవాస దీక్షలు ముప్పై రోజుల తర్వాత మరలా నెలవంక పునర్దర్శనంతో రంజాన్ పండుగను జరుపుకునే అతిపెద్ద పండుగ రంజాన్ పండుగ అని వ్యాఖ్యానించారు. ముందస్తుగా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో doctor Arif, doctor Anwar, doctor Fayaz, doctor Jiya, Zoya nursing home అధినేత రబ్బానీ, డాక్టర్ కరీం, డాక్టర్ మన్సూర్ ఇలాహి, ఇతర విభాగాల వైద్యులు, స్తంభాద్రి మెడికల్ అసోసియేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
రంజాన్ శుభాకాంక్షలు అండి. భిన్నత్వంలో ఏకత్వం అంటేనే భారతదేశం. ఇక్కడ కూడా అలాగే అందరము కలిసికట్టుగా అన్ని పండుగలు జరుపుకోవాలని ఆశిస్తూ ఇంకోసారి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఖమ్మంలో డాక్టర్స్ కి, పారామెడికల్ స్టాఫ్ అందరికీ, డాక్టర్ కూరపాటి సార్, డాక్టర్ రవికుమార్ గారు, డాక్టర్ బాలభాస్కర్ సార్ కి మా మా ముస్లిం సోదరులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ఖమ్మంలోని హాస్పిటల్స్లో వర్క్ చేసే స్టాఫ్, మెడికల్ స్టాఫ్ అందరికీ, ల్యాబ్ టెక్నీషియన్స్ కావచ్చు, అంబులెన్స్ డ్రైవర్స్ కావచ్చు, మెడికల్ కాంపౌండర్స్ కావచ్చు, స్టాఫ్ అందరికీ అండ్ అలాగే మా తోటి డాక్టర్స్, క్వాలిఫైడ్ డాక్టర్స్ అందరికీ కూడా ఆ, నాతో పాటు డాక్టర్ రవి సోదరులు అండ్ అలాగే నా స్నేహితుడు డాక్టర్ భాస్కర్ రెడ్డి ముగ్గురి ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అశేష స్పందన లభించింది. సో దీనికి సపోర్ట్ చేసిన మా తోటి డాక్టర్స్, ముస్లిం డాక్టర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున thanks చెప్పుకుంటున్నాను. అండ్ అలాగే ఇక్కడికి విచ్చేసిన మెడికల్ స్టాఫ్ అందరికీ, మీడియా మిత్రులందరికీ, మనందరికీ తెలిసిందే, పవిత్ర రం- రంజాన్ మాసంలో ఎంతో కష్టపడి రోజా ఉంటూ ఆ అల్లాని ప్రార్థిస్తున్న మన ముస్లిం సోదరులందరికీ కూడా నిజంగా ఆ, ధన్యవాదాలు. వారందరికీ కూడా, వారందరి కుటుంబాలకి, వారందరికీ కూడా ఈ రంజాన్ మాసంలో అల్లా ఆశీస్సులు ఉండాలని, ఎప్పటికీ కూడా అల్లా వీళ్ళందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీళ్ళందరి కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thank you very much. అందరికీ కూడా హ్యాపీ రంజాన్.
దినాన్ని సందర్భంగా ఇఫ్తార్ విందు ఏర్పడడం జ- చేయడం జరిగింది. మెయిన్ గా మన private medical hospital staff, doctors కోసము. అట్లనే ఇది మెయిన్ గా ఎందుకు ఆర్గనైజ్ చేశామంటే, మనం అందరం ఒకటే అని చాటి చెప్పడానికి. అందరంలో ఏ- ఏ మతాన్ని పాటించినా అందరం ఒకటే అని చాటి చెప్పడం కోసమే, అందరికీ ఖమ్మం ప్రజలకు కానీ భారతదేశం మొత్తానికి కూడా ఒక సందేశాన్ని ఇవ్వడం కోసమే ఈరోజు ఇఫ్తార్ విందుని ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఎన్ని ఉన్నా కూడా మనం అందరం ఒకటే. ఇది ఒక్కటే గుర్తుపెట్టుకొని భారతదేశాన్ని ముందరికెళ్ళే పనుల్లో మనం అందరం కలిసి ముందరికెళ్ళాలనే ఒక బాధ్యతతో, ఒక ని- నిరతతో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరించిన మా సోదరులకు, మైనార్టీ సోదరులు, మెజార్టీ సోదరులు కదా, మనం అందరం ఒకటే సోదరులు. మనం ఒక్కొక్క ధర్మాన్ని పాటిస్తూ ఉంటాము కాబట్టి ధర్మాన్ని పాటించే వాళ్ళందరినీ కూడా, ఎవరైతే మన అల్లా ధర్మాన్ని పాటించే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి కోసం ఈ రోజు మిగతా ధర్మాన్ని పాటించే వాళ్ళందరం కలిసి ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరించిన పెద్దలందరికీ, అలానే ఖమ్మం వాసులందరికీ కూడా నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలాగే మ- దీన్ని చాలా జాగ్రత్తగా దగ్గరుండి ఆర్గనైజ్ చేసిన స్తంభాద్రి మెడికల్ ఆర్గనైజేషన్ టీం అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. అలానే దీనికి సహకరించిన బాలభాస్కర్ రెడ్డి సార్ అండ్ ప్రదీప్ భయ్య, మిగతా వారందరూ డాక్టర్స్ అందరూ, అలానే పిలవగానే చాలా తక్కువ టైంలో ఫార్టీ ఎయిట్ అవర్స్ లో దీన్ని డిసైడ్ చేయడం జరిగింది. దీనికి సహకరించిన మీడియా మిత్రులు కూడా మార్నింగే చెప్పాము. అందరూ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు మీ అందరికీ. ఈ మెసేజ్ అయితే తీసుకెళ్ళండి, United we rise, divided we fall. ఈ భారతదేశానికి ఇది ఒక్కటే వర్తిస్తుంది. మనం అందరం కలిసి ఉంటే ఈ దేశాన్ని ఎక్కడికో తీసుకెళ్తాం. ఇది ఒక్కటే ఈ రోజు ఈ రంజాన్ సందర్భంగా భారతదేశం మొత్తానికి మెసేజ్ ఖమ్మం నుంచి ఇస్తున్నది.